మనిషిని హిందువుగా చూడొద్దు, ముస్లింగా చూడొద్దు, క్రైస్తవుడిగా చూడొద్దు.
Pastor Praveen Pagadala మరణ విషయంలో కొద్ది రోజుల నుండి ఎంత రచ్చ జరుగుతుందో చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా క్రైస్తవ సంఘాలు ప్రవీణ్ ప్లాన్ చేసి చంపారని అల్లర్లు కూడా చేశారు. తీరా చూస్తే అసలు ఇది హత్య కాదంటున్నారు. సడన్ గా నిన్నటి నుండి ఈ వార్తలన్నీ ఎందుకు మారిపోయాయి? ఈ వార్తలు తారుమారవటం వెనక ఎవరి హస్తం ఉంది? మా పేర్లు ఎత్తితే ఒక పాస్టర్ని కూడా వదలం అనే వార్నింగ్ ఎందుకు? అందుకే వాళ్ళంతా చేతులు కలిపారా? చనిపోయే ముందు సెల్ఫీ వీడియోలో ప్రవీణ్ ఏం చెప్పాడు? సడన్ గా ఈ యాక్సిడెంట్ ప్రూఫ్స్ వెనుక ట్విస్ట్ ఏంటి? టీవీ ఫైవ్ మూర్తి బట్టబయలు చేసిన నిజ నిజాల ఏంటి అనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో వీడియోకి ఒక లైక్ వేసి చివరి వరకు చూసి అసలు నిజం తెలుసుకోండి. pastor Praveen మృతిపై రచ్చ ఆగకపోవడానికి కారణాలు ఏంటంటే, ఒకవైపు యాక్సిడెంట్ అని ప్రూఫ్స్ చూపిస్తూ, మరోవైపు సూసైడ్ అంటూ, అందుకే తాగేసి రెండుసార్లు లారీని గుద్దబోయాడంటూ సాక్ష్యాధారాలని పుట్టించడంలో ఈ విషయం రోజుకో మలుపు తిరుగుతూ కొత్త కొత్త అనుమానాలకు తావితీస్తుంది. అయితే ఇది యాక్సిడెంట్ కాదు, పక్కా హత్య అని క్రైస్తవ మతస్థులు మీడియాలో రచ్చ చేస్తున్న నేపథ్యంలో ఈ కేసు గొడవలకి తావుతీస్తుంది. కొందరు పాస్టర్లు ఇతర మతస్థులని కారణంగా చూపించడంతో విషయం చిలికి చిలికి గాలివానలా మారింది. మా పేరెత్తితే ఎవరికైనా ఇదే గతి పడతాది అంటూ కొంతమంది పాస్టర్స్కి వార్నింగ్ ఇవ్వడంతో గవర్నమెంట్ కలగజేసుకునే పరిస్థితి వచ్చింది. ప్రవీణ్ మృతిపై క్రైస్తవ మతస్థులు కావాలనే సీన్ క్రియేట్ చేస్తున్నారని, హిందూ ముస్లిం మతస్థులను కించపరచడానికే ఇదొక ఆయుధంగా మార్చుకున్నారని, లేనిపోని గొడవలు సృష్టిస్తున్నారని వాళ్ళ వర్షన్ వినిపిస్తున్నారు. అయితే సీసీటీవీ ఫుటేజ్లు బయటపడే ముందు ప్రవీణ్ను హత్య చేశారని, ఈ విషయాన్ని విడిచిపెట్టేదే లేదని, మొత్తం రెండు కోట్ల క్రిస్టియన్స్ ఒక్కటవ్వాలని నినాదాలు కూడా ఇచ్చారు. ముఖ్యంగా కేఏ పాల్ మాత్రం ఈ ఇష్యూపై సనాతన ధర్మం అంటూ చాలా వ్యాఖ్యలు చేస్తూ ఇన్వాల్వ్ అయ్యాడు. ఈయనే కాదు, మరికొంతమంది క్రైస్తవ మతస్థులు కూడా ఈ విధంగానే అన్నారు. ఆయనను ఇతర మతస్థులు వారు ప్లాన్ ప్రకారం చంపేశారని బాగా రచ్చ చేశారు. కానీ ఎప్పుడైతే సీసీటీవీ ఫుటేజ్లు బయటకు వచ్చి ప్రవీణ్ది హత్య కాదు యాక్సిడెంట్ అని బయటపడ్డాయో అప్పటి నుండి క్రైస్తవ సంఘాలు ఇదంతా ఫేక్ అని వితండవాదం చేయడం మొదలుపెట్టాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా రెండు వందల ఫుటేజ్లు బయటకు వచ్చినా కూడా అది హత్యనే అంటున్నారు. కారణం, వాళ్ళు టార్గెట్ చేసింది ఇతర మతస్థులను. ఇక్కడ ఒక విషయం చెబుతాను వినండి. ఏ రోజైతే pastor praveen చనిపోయాడో అదే రోజున కరీంనగర్లో మరొక పాస్టర్ కూడా రోడ్ యాక్సిడెంట్లో చనిపోయాడు. మరి ఈ కరీంనగర్ పాస్టర్ మరణంపై క్రైస్తవ సంఘాలకు ఎందుకు అనుమానం రాలేదు? అదే ప్రవీణ్ మరణంపై ఎందుకు అనుమానాలు వచ్చాయంటే, ఎవరైతే కరీంనగర్లో చనిపోయిన పాస్టర్ ఉన్నాడో ఆయన హిందూ, ఇస్లాం వంటి ఇతర మతస్థుల గురించి కించపరిచే విధంగా మాట్లాడలేదు. అంటే ఇతర మతస్థులను రెచ్చగొట్టడం అనేది క్రైస్తవ మతస్థులకు ఇక్కడ పాయింట్ కాదు. అదే pastor praveen మాత్రం హిందూ సాహిత్యం గురించి, ఇస్లాం వంటి ఇతర మతాల గురించి మాట్లాడేవారు. దీంతో ఇతర మతస్థులను అనడానికి వీరికి ఇక్కడ ఈ పాయింట్ దొరికింది.
అంటే ఇక్కడ ఒకటి గమనించండి, ప్రవీణ్ తన ప్రసంగంలో ఇతర మతస్థులపై వ్యాఖ్యలు చేసినప్పుడు ఇతర మతస్థులు మనోభావాలు దెబ్బతినడం వల్ల వాళ్ళు నిన్ను చంపేస్తాము అని బెదిరింపులు వచ్చాయని అన్నారు. అయినా కూడా ఆయన ఇతర మతస్థులను టార్గెట్ చేసేవాడు. అంటే ఎన్ని బెదిరింపులు వచ్చినా కూడా ఆయన భయపడలేదు. చెప్పాలంటే ఆ బెదిరింపులను అంత సీరియస్గా తీసుకోలేదు. అదే ఆ బెదిరింపులను సీరియస్గా తీసుకుంటే ఆ భయంతో ఆయన అంత దూరం బైక్పై ఒంటరిగా వెళ్ళేవాడు కాదు కదా. వాటిని ఒక ప్రొఫెషనల్గా తీసుకున్నాడు కాబట్టే ఆయన బైక్పై వెళ్ళాడు. అలా ప్రయాణంలోనే ఆయనకు రెండుసార్లు యాక్సిడెంట్ అవ్వడం, అయినా కూడా ఆగకుండా మళ్ళీ బైక్పై వెళ్ళడంతో ప్రమాదం కొని తెచ్చుకున్నాడనే చెప్పాలి. అంతేగాని ఆయనను ఎవరు చంపలేదు. ఆ విషయం గురించి పోలీసులు కూడా క్లారిటీ ఇచ్చారు. కానీ క్రైస్తవ సంఘాలు మాత్రం కళ్ళెదురుగా నిజాలు కనిపించినా కూడా ఫేక్ అంటున్నారంటే వాళ్ళు ఇతర మతస్థులను టార్గెట్ చేయడం కోసమే ప్రవీణ్ మరణంను ఈ విధంగా ఆయుధంగా మార్చుకుంటున్నారు. ఇక టీవీ ఫైవ్ మూర్తి కూడా ఇది హత్య కాదని ఒకసారి వీడియోస్ చూసి మాట్లాడండి అని ఒకవైపు అంటున్నా కూడా కేఏ పాల్ మాత్రం అవేవి వినిపించుకోకుండా ఇది హత్య అని అంటున్నాడు. ఇక కేఏ పాల్ గురించి కొత్తగా తెలియనిది ఏముంది చెప్పండి, ఆయన చెప్పిందే వేదం అనే రకం. ఇక శివశక్తి కరుణాకర్ని కూడా కొన్ని క్రైస్తవ సంఘాలు బాగా టార్గెట్ చేశాయి. కారణం, ఆయన పాస్టర్ ప్రవీణ్ పై కొన్ని కాంట్రవర్సీ వీడియోస్ చేశారు. అంటే ప్రవీణ్ ఇతర మతస్థులపై విమర్శిస్తూ చేసిన వ్యాఖ్యలను శివశక్తి కరుణాకర్ కౌంటర్ ఇస్తూ ఉండేవాడు. అంటే ఇది మతస్థుల మధ్య జరిగే రచ్చ, అంతేకాని ఈ హత్యలో ఈయన పాత్ర కూడా ఉందని అనడంతో దానికి ఆయన కూడా ఒక వీడియో చేస్తూ క్లారిటీ ఇచ్చారు. అలాగే సయ్యద్ సమీపై కూడా ఆరోపణలు వచ్చిన విషయం తెలిసిందే. ఎప్పుడైతే ప్రవీణ్ గతంలో మొహమ్మద్ ప్రవక్త గురించి కొన్ని కామెంట్స్ చేశాడో ఆ సమయంలో సయ్యద్ సమీ ప్రవీణ్పై రియాక్ట్ అయ్యాడు. ఆ తర్వాత ప్రవీణ్ ముస్లిం మతస్థులకు సారీ చెప్పడం, ఆ గొడవ అక్కడే ఫుల్ స్టాప్ పడటం చూశాం. కానీ ప్రవీణ్ మరణంపై సయ్యద్ పేరు లాగడంతో ఆయన కూడా ఒక వీడియో ద్వారా క్లారిటీ ఇచ్చాడు, తమకు ఆయన మరణంకు ఏ సంబంధం లేదని. అయినా కూడా క్రైస్తవ మతస్థులు మాత్రం దీన్ని మరింత రుద్దేస్తున్నారు. ఇక డైరెక్టర్ ఆర్జీవీ కూడా పాస్టర్ ప్రవీణ్ మరణంపై స్పందించాడు. అక్కడ యాక్సిడెంట్ అని క్లియర్గా ప్రూఫ్ ఉన్నా కూడా ఎందుకు ఇలా చేస్తున్నారో అది వాళ్ళ పిచ్చి అన్నట్లుగా కామెంట్ చేశాడు. ఇక ఈ విధంగా క్లియర్ ఎవిడెన్స్ ఉన్నా కూడా మాపై ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేస్తే మాత్రం మేము ఊరుకోమని క్రైస్తవ సంఘాలపై ఇతర మతస్థులు బాగా ఫైర్ అవుతున్నారు. ఎవరైనా హత్య చేస్తే ఎక్కడో ఒక దగ్గర సాక్ష్యాలు కనిపిస్తాయి, కానీ ఎక్కడా కూడా ప్రవీణ్ను ఫాలో అయినట్టు ఎవ్వరు కూడా కనిపించలేదు. అలాగే ఆయనకు యాక్సిడెంట్ అయ్యాక కూడా ఉదయం వరకు అక్కడకు ఎవ్వరు వెళ్ళినట్లు అనిపించలేదు. అక్కడ ఆయనకు యాక్సిడెంట్ అయ్యిందని అంత క్లియర్గా ఉన్నా కూడా హత్య అని ఇంత రచ్చ చేస్తే మాత్రం మేము ఊరుకునేదే లేదని ఇతర మతస్థులు అంటున్నారు. అయితే అసలు ప్రవీణ్ చనిపోయే రోజు ఏం జరిగిందో ఇప్పుడు మరోసారి తెలుసుకుందాం. అది రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై నాలుగు సోమవారం ఉదయం ప్రవీణ్ రాజమండ్రికి బయలుదేరుతున్నట్లుగా తన ఇంట్లో వారికి చెప్పి B S zero eight F T zero seven three nine number గల గ్రే కలర్ రాయల్ ఎన్ఫీల్డ్ ఉదయం పదకొండు గంటలకు స్టార్ట్ అయ్యాడు. అలా మధ్యాహ్నం కోదాడలో ఆరు వందల యాభై రూపాయలతో మద్యం కొనుగోలు చేసి కాస్త మద్యాన్ని సేవించి అక్కడి నుండి బయలుదేరాడు. ఇక సరిగ్గా కంచికర్ల పరిటాల రోడ్డు దగ్గరికి వచ్చేసరికి ప్రవీణ్ అదుపు తప్పి కింద పడిపోవడంతో బుల్లెట్ బండి హెల్మెట్ పగిలిపోవడమే కాకుండా సేఫ్టీ రాడ్స్ కూడా వంగిపోయాయి. ఇక ప్రవీణ్ చేతులకు కూడా గాయాలయ్యాయి. అయినా కూడా అలానే కొంత దూరం ప్రయాణించిన ప్రవీణ్ గొల్లపూడి చేరుకున్న తర్వాత పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్ళగా అప్పటికే ప్రవీణ్ మాట్లాడలేని స్థితిలో ఉన్నట్లు, తన చేతులు కూడా కొట్టుకుపోయినట్లు ఆ బంక్లోని ఉద్యోగులు గమనించి ఎంత పెట్రోల్ పోయమంటారని అడిగితే ప్రవీణ్ సిగ్నల్తో ఎనిమిది వేలు చూపించడం జరిగింది. దీంతో ఎనిమిది లీటర్ల పెట్రోల్ కొట్టగా అందుకు ఎనిమిది వందల డెబ్బై రెండు రూపాయలు ఫోన్ పే చేసి ఆ పెట్రోల్ బంక్ నుంచి తాను వెళ్ళిపోయాడు. అలా ఆ తర్వాత ప్రవీణ్ హైవేపై వెళ్తూ మహానాడు జంక్షన్కి చేరుకున్నాడు. ఇక ఆ రోడ్డుపై వెళ్తుండగా అన్ని సీసీటీవీ కెమెరాల్లో ప్రవీణ్ బుల్లెట్ పై వెళ్తున్న దృశ్యాలు రికార్డ్ అయ్యాయి. ఇక అలా రామవరప్పాడు వోల్స్ వ్యాగన్ షో రూమ్ దగ్గర ప్రవీణ్కి కాస్త మద్యం ఎక్కువై బుల్లెట్ పై నుంచి పడిపోవడంతో అక్కడున్న ట్రాఫిక్ ఎస్ఐ అయిన సుబ్బారావు గారు ప్రవీణ్ పరిస్థితిని చూసి తాను ఇప్పుడు జర్నీ చేస్తే ప్రమాదమని అక్కడే ఉన్న ఒక పార్కులో తీసుకెళ్లారు. అలా సాయంత్రం ఐదున్నర గంటల నుండి ఎనిమిదిన్నర గంటల వరకు అక్కడే పడుకున్న ప్రవీణ్ నిద్రలేచాక ఎస్ఐ సుబ్బారావు గారు అతనికి టీ షాప్కి తీసుకెళ్తూ టీ ఇప్పించడం జరిగింది. అలా తను మాట్లాడుతూ ఈ పరిస్థితుల్లో ఈ జర్నీ చేయవద్దని, ఎవరైనా తెలిసిన వాళ్ళంటే రమ్మని చెప్పండి అని కౌన్సిల్ ఇచ్చినా కూడా ప్రవీణ్ మాత్రం అదంతా పట్టించుకోకుండా మళ్ళీ తన జర్నీని కంటిన్యూ చేశాడు. ఇక అలా అప్పటికే లాంగ్ జర్నీ చేసిన ప్రవీణ్ ఫుల్గా టైర్డ్ అయి ఆపోజిట్లో వస్తున్న వెహికల్స్ లైట్ వల్ల ముందు ఏముందో కనిపించక కొంతమూరు హైవే దగ్గర బ్యాలెన్స్ కోల్పోయి తన బైక్ రోడ్డు పక్కనే ఉన్న పొలంలోకి దూసుకెళ్లి కింద పడటంతో రక్తస్రావం ఎక్కువై అర్ధరాత్రి పదకొండు గంటల నలభై రెండు నిమిషం సమయంలో తనను ఎవరు చూడకపోవడంతో ప్రవీణ్ అక్కడికక్కడే మరణించారని పోలీసులు కలెక్ట్ చేసిన రెండు వందల సీసీటీవీ ఫుటేజ్ల ఆధారంగా తెలిసింది. అంతేకాని ఇక్కడ ఎవరి హస్తం లేదు అని అర్థమవుతుంది కదా. మరి ఇంత క్లియర్గా ఉన్నా కూడా క్రైస్తవ సంఘాలు మాత్రం ఇతర మతస్థుల నుండి ఏం కావాలని ఆశిస్తున్నారో అనేది ఇక వారికి అర్థం కావాలి. మరి ఇప్పుడు మతస్థుల మధ్య జరుగుతున్న ఇష్యూ గురించి మీ అభిప్రాయం ఏంటనేది.
ఇది తప్పు అని బైబిల్ చెప్తోంది, అలా చెయ్యొద్దు అని బైబిల్ చెప్తోంది. సనాతన ధర్మం ప్రవీణ్ గారు మీరు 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 మత మార్పిడి చేస్తారు. మేము ఎక్కడ మత మార్పిడి చేశామండి బాబు? మనిషిని హిందువుగా చూడొద్దు, ముస్లింగా చూడొద్దు, క్రైస్తవుడిగా చూడొద్దు.